Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారని నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరితో పాటు మరొక vlog అయితే షేర్ చేస్తున్నాను. ఇదైతే సండే vlog అండి. సండే మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు నా డైలీ రొటీన్ ఎలా ఉందో మీతో షేర్ చేస్తున్నాను. ఈరోజు వీడియోలో రొయ్యల బిర్యానీ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా వచ్చింది. రెసిపీ చూడాలంటే వీడియో మొత్తం చూడండి. సండే అంటేనే లేజీ డే కదండి, అందుకని చెప్పి కొంచెం లేట్గానే లేచాము. ఇంకా టిఫిన్ చేద్దామంటే ఫ్రిడ్జ్లో ఇడ్లీ పిండి ఉందండి. ఇడ్లీ చేద్దామంటే ఇడ్లీ వద్దు అన్నారు. సరే అని uthapam చేద్దామని దానికైతే వెజిటబుల్స్ కట్ చేసుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇంకా క్యారెట్ తురుము ఇవన్నీ కట్ చేసుకున్నానండి. ఇంకా క్యాప్సికమ్ ఉన్న వేయచ్చు, చాలా బాగుంటుంది. నా దగ్గర అయితే లేదు, అందుకని చెప్పి క్యారెట్ మాత్రమే వేసాను. ఇవన్నీ ఒక స్పూన్ ఆయిల్ వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం ఉప్పు కూడా వేసుకోండి, వీటికి ఉప్పు కారం పట్టినట్టు ఉంటుంది. ఇలా వేసుకొని దీన్ని అయితే పక్కన పెట్టుకొని ఇది కొంచెం చల్లగా అయిన తర్వాత దీంట్లోకి ఇడ్లీ పిండి అయితే కలిపేసుకుంటున్నాను. మరొక గిన్నె ఎందుకు అని చెప్పి ఎక్కువగా గిన్నెలు పడకుండా ఇలా మనం చేసిన దాంట్లోనే కొంచెం సర్దుకొని చేసుకుంటే మనకి గిన్నెలు కూడా ఎక్కువ పడవండి. తొందరగా మనం వంట కూడా చేసుకోవచ్చు. ఇంకా తక్కువ గిన్నెలతోనే మన కిచెన్ చాలా క్లీన్గా కనిపిస్తుందండి. ఇలా ఇందులో అయితే ఇడ్లీ పిండి అయితే బాగా కలిపేసుకున్నాను. అంటే మాకు సరిపోయేట్టు కలిపానండి. ఇంకా కొంచెం పిండి అయితే మిగిలింది. ఇందులోనే కొంచెం బేకింగ్ సోడా వేసాను. ఇంకా కొంచెం వాటర్ కూడా వేసి ఒకసారి అయితే బాగా కలుపుకున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం చిక్కగా అయిందండి పిండి అయితే. సో కొంచెం వాటర్ కూడా వేసుకున్నాను. ఇంకా పిండి అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ పైన అయితే ప్యాన్స్ పెట్టేశానండి. నేను చేస్తుంది uthapam కదండి, ఇవి కొంచెం లేట్గా కాలుతాయి. ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం కాల్చుకుంటేనే ఇది లోపల వరకు బాగా ఉడుకుతుంది. అందుకని రెండు తవాస్ పెట్టుకుని రెండిట్లో వేసేసుకుంటున్నాను. అంటే రెండు పెట్టుకుంటే మనకి తొందరగా అవుతుంది, ఇంకా తక్కువ టైంలో మనకి ఈజీగా అయిపోతుంది కదండి. లేకపోతే గంటలు గంటలు నిల్చోవాల్సి వస్తుంది. అందుకని చెప్పి ఇలా అయితే ప్లాన్ చేసుకున్నాను నేనైతే. అంటే నేను మొత్తం వేసింది 6 కానీ 6కే నాకు 20 మినిట్స్ టైం పట్టిందండి. అంటే రెండు పెంకల మీద వేస్తేనే. ఇంకా మనం సింగిల్గా వేస్తే ఇంకా ఎక్కువ టైం పడుతుంది కదా, అందుకని ఇలా అయితే చేశాను. నాకు 2, మా ఆయనకి 2, ఇంకా మా పిల్లలు ఇద్దరికి కలిపి 2 అయితే చేశాను. ఈ ఊతప్పంని మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకుంటేనే మనకి మంచిగా వస్తాయండి. ఇంకా టేస్ట్ కూడా బాగుంటాయి. లేకపోతే తొందరగా బ్లాక్గా అయిపోతాయి, కానీ లోపల వరకు ఉడకదు. ఇంకా ఫైనల్గా అయితే ఇదిగోండి మా ఆయనకైతే uthapam వేసేసాను. ఇంకా ఆయనకైతే ప్లేట్లకు కూడా వేసిస్తున్నాను, తనైతే తినేయని అని చెప్పి. ఇవి వేడివేడిగా తింటేనే బాగుంటాయండి, అందుకని చెప్పి అలా వేసి అలా అందరికీ ఇచ్చేస్తున్నాను కూడా.
మా పిల్లలు మా ఆయన అయితే టీవీ చూస్తూ తినేస్తున్నారు. ఇంకా నేను నా కోసం కూడా వేసుకుంటున్నాను. ఈ ఊతప్పంలోకి పల్లీ చట్నీ ఇంకా ఆనియన్ కారం అయితే బాగుంటుందండి. మా సైడ్ అయితే ఇలానే వేసిస్తారు. ఇంకా మా ఆయనకైతే ఓన్లీ పల్లీ చట్నీనే ఇష్టం కాబట్టి నేను ఓన్లీ పల్లీ చట్నీ అయితే చేశాను. ఇంకా కొంచెం కారపొడి ఉంటే అది కూడా వేసిచ్చాను. మీ సైడ్ అయితే ఎలా చేస్తారో నాతో కామెంట్లో షేర్ చేయండి. ఇంకా మీకు ఊతప్పంతో ఏ చట్నీ తింటే టేస్టీగా అనిపిస్తుందో నాతో కామెంట్లో షేర్ చేయండి. ఇంకా ఫైనల్గా అయితే నాకు మా పిల్లలకి అందరికీ అయితే వేసేసానండి. నేను కూడా టిఫిన్ తినేస్తే తర్వాత మా పిల్లలకైతే స్నానం చేపిస్తే ఇంకా వాళ్ళైతే ఆడుకుంటూ ఉంటారు. ఇంకా తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా డైరెక్ట్ లంచ్ అయితే ప్రిపేర్ చేయాలండి. ఇంకా ఈలోపు అయితే మా ఆయన రొయ్యలు తీసుకొస్తాను అని చెప్పి అన్నారు. ఇంకా ఇక్కడ నేను తింటుంటే మా ఆయన అయితే కామెంట్ చేస్తున్నారండి, అందుకని చెప్పి నవ్వుతున్నాను. ఎప్పుడు తినేటప్పుడు మా ఆయన అయితే ఏదో ఒకటి కామెంట్ చేస్తూ నన్ను నవ్విస్తూనే ఉంటారు. ఇంకా నేనైతే వీడియోకి పోజ్ ఇస్తున్నాను కదా, దాన్ని చూసి మా ఆయన అయితే నన్ను చూసి నవ్వుతున్నారు. నేనైతే మా ఆయన్ని కోపంగా చూస్తున్నాను. ఇంకా తర్వాత అయితే నేను మా పిల్లలు ఫ్రెష్ అప్ అయ్యాము. ఇంకా మా పిల్లలు అయితే ఆడుతూ ఉన్నారు. ఇంకా నేనైతే లంచ్ ప్రిపేర్ చేద్దామని చెప్పి లంచ్ ప్రిపరేషన్కి అయితే వచ్చాను. చెప్పాను కదండి, ఈరోజు అయితే రొయ్యల బిర్యానీ చేస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఒక్కసారి చూస్తే చాలు, మీరు కూడా చేసేస్తారు. ఇంకా మీ ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇక్కడైతే నేను దావత్ బాస్మతి రైస్ అయితే తీసుకున్నానండి. వీటినైతే ఒక హాఫ్ కేజీ వరకు అయితే తీసుకున్నాను. మాకైతే 2 పూటలకి సరిపోతాయి. నేను ఎప్పుడు బిర్యానీ చేసినా 2 టైమ్స్కి సరిపోయేట్టే చేస్తాను. ఎందుకంటే మా ఇంట్లో బిర్యానీ అంటే అందరికీ ఇష్టమే కాబట్టి 2 టైమ్స్ తింటారు. సో నేనైతే బిర్యానీ 2 టైమ్స్కి సరిపోయేట్టు చేస్తున్నాను. ఇంకా రొయ్యలు కూడా 1.5 కేజీ వరకు తీసుకొచ్చారండి. అంటే మనకి 1.5 కేజీ అంటే అవి మనం పొట్టు తీసి క్లీన్ చేసే వరకు మనకి 1 కేజీ వరకు అయి ఉంటాయి. సో ఇదిగోండి ఇలా ఇచ్చారు. ఇంకా దీన్ని అయితే ఇంకా కొంచెం ఏమైనా ఉంటే క్లీన్ చేసుకొని తర్వాత కొంచెం ఉప్పు వేసి ఒకసారి బాగా కలిపి ఒక 2 మినిట్స్ అలా బాగా కలుపుకుంటే దీంట్లో ఉన్న నీచు వాసన అంతా పోతుంది. ఇలా బాగా క్లీన్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే ఒక 2 to 3 times అయితే వాష్ చేసుకోవాలి. ఈ రొయ్యలు చూడ్డానికి ఎలా ఉన్నా ఇవి క్లీన్ చేసేటప్పుడు మాత్రం కొంచెం స్మెల్ వస్తుందండి. అందుకే మనం ఉప్పు వేసుకుని ఒకసారి ఇలా బాగా క్లీన్ చేసుకుంటే మనకి స్మెల్ కూడా పోతుంది, ఇంకా దీంట్లో ఉన్న స్మెల్ కూడా పోతుంది. ఇలా ఒక 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. ఫస్ట్ టైం అయితే చూడండి ఎట్లా వస్తున్నాయో వాటర్ అయితే. నేనైతే ఒక 3-4 టైమ్స్ అయితే వాష్ చేసుకున్నానండి. ఇలా వాష్ చేసుకొని ఇలా జాలి గిన్నెలో పెట్టి వాటర్ మొత్తం కారేట్టు పెట్టుకోవాలి. ఈ రొయ్యలు క్లీన్ చేసుకున్నప్పుడు మనకి దీంట్లో వాటర్ ఎక్కువ క్వాంటిటీలో ఉంటుంది. సో మనం ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా జాలి గిన్నెలో అయితే పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకుంటేనే ఇందులోని వాటర్ మొత్తం కారిపోతుంది.
ఇలా ఒక 10 మినిట్స్ పెట్టుకుంటే చాలు, ఇందులో వాటర్ మొత్తం పోతాయి. ఈ 10 మినిట్స్ లోపల నేను కావాల్సిన మసాలాలన్నీ తీసి పక్కన పెట్టుకున్నానండి. ఇక వీడియో చేయాలంటే అన్నీ పక్కనే పెట్టుకుంటే మనకి తొందరగా అవుతుంది, లేకపోతే టైం ఎక్కువ తీసుకుంటుంది కదండి. అందుకని చెప్పి మొత్తం పక్కకు పెట్టుకున్నాను. నేను బిర్యానీ చేసే బౌల్లోనే ఇవన్నీ మ్యారినేట్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే మందపాటి గిన్నె తీసుకోండి, లేకపోతే మీకు నచ్చిన గిన్నె అయితే తీసుకోండి. కానీ కొంచెం మందంగా ఉంటే మనకి అడుగు మాడకుండా ఉంటుంది. ఆ గిన్నెలో అయితే ముందుగా మనం కడిగి పెట్టుకున్న రొయ్యలు అయితే వేసుకున్నాను. తర్వాత హోల్ గరం మసాలా వేసుకున్నాను. మామూలుగా మనం బిర్యానీకి ఏ వేస్తామో అవైతే వేయండి. షాజీరా, చెక్క, లవంగా, బిర్యానీ ఆకు ఇలా అవన్నీ వేసుకోండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న 2-3 పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. ఇంకా 2 స్పూన్స్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఒక 2 స్పూన్స్ కారం కూడా వేసుకున్నానండి. నేను వేసిన పచ్చిమిర్చి కారం లేవు, అందుకని 2 స్పూన్స్ వరకు వేసుకున్నాను. 1 స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, ఇంకా రుచికి తగినంత ఉప్పు అయితే వేసుకున్నాను. ఇంకా ఇందులోని ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకుంటున్నానండి. నేనైతే 3-4 ఆనియన్స్ అయితే ఫ్రై చేసి పెట్టుకున్నాను. వాటిలో ఎందుకని కొంచెం అయితే పక్కన పెట్టుకుని మిగిలినవన్నీ వేసేస్తున్నాను. ఒక 2 స్పూన్స్ నెయ్యి కూడా వేసుకుంటున్నాను. తర్వాత ఇందులోని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక 3-4 స్పూన్స్ వరకు ఆయిల్ కూడా వేసుకోవాలి. నేను ఆల్రెడీ ఆనియన్స్ వేయించాను కదా, ఆ ఆయిల్లే వేసుకున్నాను. తర్వాత ఒక నిమ్మకాయ రసంని పిండుకొని అది కూడా వేసుకొని ఇలా అన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ రొయ్యలకి ఉప్పు, కారం, మసాలా అంతా బాగా పట్టేట్టు బాగా కలుపుకోవాలి. నేను కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే వేసుకొని లేదా స్కిప్ చేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా ఒక 2 మినిట్స్ వరకు బాగా కలుపుకుంటే ఈ రొయ్యలకి ఉప్పు కారం బాగా పడుతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోని ఒక కప్పు వరకు పెరుగు కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ పెరుగు అయితే నేను ఒక 200 ml వరకు తీసుకున్నానండి. ఒక పావు లీటర్ పెరుగు అయితే తీసుకున్నాను. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి ఒక 2-3 మినిట్స్ వరకు. ఇలా బాగా కలుపుకుంటే ఈ రొయ్యలకి మనం వేసిన మసాలా అంతా బాగా పడుతుంది. ఇలా కలుపుకున్నాక దీన్ని అయితే ఒక అరగంట నుండి గంట వరకు అయితే నానబెట్టాలండి. మీరు కావాలంటే బయట కూడా పెట్టచ్చు, లేదా ఫ్రిడ్జ్లో కూడా పెట్టచ్చు. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ ఇంట్లో పని అయితే చేసుకున్నాను. తర్వాత ఒక అరగంట తర్వాత స్టవ్ పైన ఒక పెద్ద బౌల్ పెట్టుకుని దాంట్లో అయితే 1.5 లీటర్ వరకు వాటర్ అయితే వేసుకున్నానండి. ఇందులోనే చెక్క, లవంగా, షాజీరా, 2-3 పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు, ఇంకా కొంచెం ఆయిల్, ఇంకా పిండేసిన నిమ్మకాయలను కూడా వేసుకొని మూత పెట్టి దీన్ని అయితే ఎసురు వచ్చే వరకు మరిగించుకోవాలి. దీన్ని అయితే పక్క స్టవ్న పెట్టి నేను ముందుగానే కలిపి పెట్టిన రొయ్యల మసాలాను అయితే ఇదిగోని స్టవ్ పైన పెట్టి ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి దీన్ని అయితే ఉడికించుకుంటున్నాను. దీన్ని మరీ ఎక్కువగా ఉడికించాల్సిన పని లేదండి. ఒక 10 to 15 minutes వరకు ఉడికించుకుంటే చాలు. మీరు కావాలంటే డైరెక్ట్గా కూడా పెట్టచ్చు, దానికైతే టైం ఎక్కువ తీసుకుంటుంది కదా అని చెప్పి నేను ఇలా చేస్తున్నాను.
ఇలా మధ్యలో కలుపుకుంటూ ఒక 5 to 10 minutes వరకు ఉడికించుకుంటే ఈ రొయ్యలు కొంచెం లైట్గా ఉడుకుతాయి. ఇంకా గ్రేవీ కూడా వస్తుందండి. ఈలోపు మనకి ఎసురు అయితే మరిగిపోయింది. ఇందులో రైస్ వేసి ఈ రైస్ని అయితే 80% వరకు ఉడికించుకుంటే చాలు. ఈ రైస్ వేసిన తర్వాత ఇందులోనే రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు బిర్యానీ చేసినా మనం రైస్ని బాగా నానబెడితేనే బిర్యానీ రైస్ బాగుంటుంది. నేనైతే గంట ముందు అయితే రైస్ని అయితే నానబెట్టానండి. సో తొందరగా కూడా ఉడికిపోతుంది. ఇక్కడైతే ఇదిగోండి ఈ రొయ్యల కర్రీ కూడా కొంచెం అయితే ఉడికింది. మనం వేసుకున్న మసాలా అంతా రొయ్యలకి బాగా పడుతుంది కూడా. రైస్ అయితే మనకి 10 మినిట్స్లోనే 80% వరకు ఉడికిపోతుందండి. ఇలా ఉడికిన రైస్ని అయితే ఇదిగోండి ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి. ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఇంకా మనమైతే దీన్ని లేయర్స్గా వేసుకోవడమే. మరీ ఎక్కువగా ఉడికించినా మనకి ముద్దగా అయిపోతుందండి, అప్పుడు టేస్ట్ బాగుండదు. సో మనం జస్ట్ 80% వరకు ఉడికించుకుంటే చాలు. ఇంకా తర్వాత పిండుకున్న నిమ్మకాయలు వేసుకున్నాం కదండి, దాన్ని అయితే తీసేయాలి. దాన్ని తీసేసి ఈ గ్రేవీని అయితే ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న రైస్ని అయితే ఇలా లేయర్స్గా వేసుకోవాలండి. ఈ గ్రేవీ పైన వేసుకుంటే మనకి గ్రేవీ కూడా ఉడికిపోతుంది, ఇంకా ఈ రైస్ కూడా ఉడికిపోతుందండి. ఎందుకంటే ఆల్రెడీ గ్రేవీ కూడా సగం ఉడికిపోయింది, ఇంకా ఈ రైస్ కూడా సగం పైన ఉడికిపోయింది కదా. సో ఇలా దమ్ పెట్టుకుంటే మనకి తొందరగా అయిపోతుంది కూడా. ఈ రైస్ మొత్తం ఒక్కసారిగా వేయకుండా ఇలా లేయర్స్గా వేసుకుంటే మనకి బిర్యానీ టేస్ట్ మరింత బాగుంటుంది. ఇక్కడ నేనైతే ఫ్రైడ్ ఆనియన్స్ని కొన్ని పక్కన పెట్టుకున్నాను కదండి, వాటినైతే కొంచెం వేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఇంకా కొంచెం ఫుడ్ కలర్ని కూడా వేసుకున్నానండి. మీరు కావాలంటే యాడ్ చేసుకోండి, లేదా స్కిప్ చేసేయండి. ఇంకా తర్వాత దానిపైననే మరొక లేయర్ని అయితే వేసుకుంటున్నాను. మిగిలిన రైస్ మొత్తం వేసేసుకోవాలి. ఇక్కడ నేనైతే రైస్ని 2 లేయర్స్గానే తీసుకున్నానండి. మీరు కావాలంటే 3 లేయర్స్గా కూడా తీసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత మిగిలిన ఆనియన్స్ని కూడా ఇలా వేసుకొని తర్వాత కొత్తిమీర కూడా చల్లుకొని మిగిలిన ఫుడ్ కలర్ని కూడా వేసుకొని ఈ గిన్నె పైన ప్లేట్ పెట్టి దానిపైన కొంచెం బరువుగా ఏదైనా పెట్టండి. అప్పుడు మనకి లోపలి గాలి బయటకు పోకుండా తొందరగా దమ్ అవుతుంది. ఇంకా ఫ్లేమ్ అయితే ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోండి, మనకి తొందరగా అయిపోతుంది. ఇంకా మా పాప కోసం కొంచెం వైట్ రైస్ని కూడా చేశానండి. అంటే ఆల్రెడీ సపరేట్గా రైస్ని అయితే ఉడికించుకున్నాం కదా, దాన్ని కొంచెం తీసి మా పాప కోసం అయితే పక్కన పెట్టుకున్నాను. దాన్ని కూడా స్టవ్ పైన పెట్టానండి. 80% ఉడికించాం.
కదా.
కొంచెం రైస్లోని గంజి కూడా వేసి దాన్ని అయితే సిమ్లో పెట్టేశానండి. అది కూడా ఉడికిపోతుంది. ఇంకా నెక్స్ట్ అయితే బిర్యానీకి కంపల్సరీగా పెరుగు రైతా ఉండాలి కదండి. ఇంకా మా ఇంట్లో అయితే కంపల్సరీగా ఉండాల్సిందే. సో పెరుగు రైతా కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను. పెరుగుని డైరెక్ట్గా అలా తినే కంటే కొంచెం వాటర్ని కూడా వేసుకుని తింటేనే మంచిది అంటారు కదా. సో అందుకని కొంచెం అయితే వాటర్ వేసానండి. అలా వేసుకుని ఒకసారి అయితే బాగా కలుపుకొని దీని అయితే పక్కన పెట్టుకున్నాను. ఈలోపే బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని స్టవ్ పై నుండి దింపేసి ఇదిగోండి ప్లేట్లో కూడా వేసేస్తున్నాను.
బిర్యానీ స్మెల్కి తినేయాలనిపిస్తుంది. ఇంకా ఇంట్లో కూడా అందరికీ ఆకలి అవుతుంది. సో అందుకని తొందరగా ప్లేట్స్లోకి అయితే వేసేస్తున్నాను. చాలా బాగుందండి, చాలా టేస్టీగా కూడా వచ్చింది. చాలా సింపుల్గా ఈజీగా ఈ రొయ్యల బిర్యానీ అయితే మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా సండే అంటే ఆ మాత్రం ఉండాలి కదండి, బిర్యానీ అయితే కంపల్సరీగా ఉండాల్సింది. ఈ సండే మీ ఇంట్లో ఏం చేశారో నాతో కామెంట్లో షేర్ చేయండి. ఇంకా ఈ బిర్యానీ అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా నాతో కామెంట్లో షేర్ చేయండి. ఇంకా లంచ్ టైం అయితే అయిపోయింది కదండి, అందరూ కూర్చున్నారు తినడానికి. ఇంకా నేను కూడా వెళ్ళి తినేస్తాను, మీరు కూడా తినేయండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు vlog అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Take good care. Bye.